Hi friends, welcome to smart Neha Reddy channel. ఈరోజు మా అమ్మ ఏందో Government అప్డేట్స్ చెప్తాది, వినేయండి, చాలా useful.
Government updates. Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక న్యూ గవర్నమెంట్ అప్డేట్తో ఇప్పుడే వచ్చిన అప్డేట్ అనమాట. చాలా చాలా ఉపయోగకరమైంది చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, అదేంటంటే ఏపీలో ఉన్న ప్రజలందరికీ ప్రతి కుటుంబానికి ఉపయోగకరమైంది అనమాట. సో ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ ఉగాది కానుకగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ ఉగాది కానుకగా కానుకలు అయితే ఇవ్వబోతున్నారు. ఆ కానుకలు ఏమి ఇస్తున్నారు, ఏంటి, ఇంకా ఎక్కడెక్కడ ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఎలాంటి వారికి ఇస్తారు అంటే కొందరికి మాత్రమే ఇస్తారు, అందరికీ అయితే ఇవ్వరు. ఆ కొందరు ఎలాంటి వారు, ఏమి ఏం అర్హతలు ఉండి ఉండాలి, ఇలాంటివన్నీ చూసేద్దాం. ఫుల్ వీడియో చూసే ముందు ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. సో ఫ్రెండ్స్, ఆ ఉగాది కానుకలు ఏంటనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇవి కాస్ట్ వచ్చేసి నూట ముప్పై రూపాయలు అవుతాయి. బట్ వన్ రూపీ కూడా మనం చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది ఓన్లీ డ్వాక్రాలో ఉన్న మెంబర్స్కి మాత్రమే ఇస్తారు. డ్వాక్రాలో ఉండి ఉండాలి అండ్ పెన్షన్ తీసుకుంటూ ఉండాలి. సో పెన్షన్ అంటే ఎన్టీఆర్ భరోసా ఇస్తారు కదా, ఇలాంటి పెన్షన్స్ తీసుకుంటూ ఉండాలి అండ్ డ్వాక్రాలో ఉండి ఉండాలి. ఇలాంటి వాళ్ళకైతే ఉగాది కానుకగా ఇస్తున్నారు. వన్ థర్టీ కాస్ట్ ఉన్నవి. సో ఇవి వచ్చేసి జూట్ బ్యాగ్ ఫ్రెండ్స్, జూట్ బ్యాగ్లలో కొన్ని కానుకలు పెట్టి అయితే మనకు బ్యాగ్తో సహా ఇస్తారు. సో ఫ్రెండ్స్, మనం వన్ రూపీ కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఉగాది కానుకగా కొన్ని జిల్లాల్లో అయితే పంపిణీ చేశారు ఆల్రెడీ. సో ఇంకా పంపిణీ చేయని జిల్లాల్లో పంపిణీ చేస్తారనమాట ఉగాది కానుకగా. అండ్ ఎలాంటి వారికి ఇప్పుడు చూసుకున్నాం కదా, డ్వాక్రాలో ఉండి ఉండాలి, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటూ ఉండాలి. అండ్ ఇది మన ఇంటికి ఎలా చేరుతుందంటే ఫ్రెండ్స్, డ్వాక్రాలో లీడర్స్ ఉంటారు కదా, వారి ద్వారా అయితే పంపిణీ చేస్తున్నారు. సో డ్వాక్రా లీడర్స్ వచ్చి గ్రూప్లో ఉన్న మెంబర్స్కి అయితే పంపిణీ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇంకో విషయం క్లారిటీ ఇద్దామనుకుంటున్నా. సో గ్రూప్లలో ఉండి పెన్షన్ రావాలి అంటే సిక్స్టీ ఇయర్స్ ఉంటే గ్రూప్లో ఉంచుకోరు, అండ్ పెన్షన్ రావాలంటే సిక్స్టీ ఇయర్స్ ఉండాలి. ఇక ఈ డౌట్ ఉండొచ్చు చాలామందికి. అసలు దీని క్లారిటీ ఏంటంటే ఫ్రెండ్స్, సిక్స్టీ తర్వాత ఉండకూడదు. I mean sixty above years అయితే ఉండకూడదు, సిక్స్టీ లోపల ఉండాలి. సిక్స్టీ లోపల ఉండాలంటే ఎలాంటి వారు పెన్షన్ తీసుకుంటూ ఉంటారు? విడో పెన్షన్స్ అంటే వితంతు పెన్షన్స్, భర్త లేని వారు, ఇలాంటి వాళ్ళు అయితే పెన్షన్ తీసుకుంటూ ఉంటారు అండ్ గ్రూప్లో కూడా ఉంటారు. ఇంకా సెకండ్ టైప్ వికలాంగులు, అంటే ఏదో ఒక హ్యాండిక్యాప్డ్ ఉండి వాళ్ళైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి వారు ఇలాంటి వారికి అయితే ఈ కానుక ఇస్తారు. ఒక జూట్ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్ టైప్లో ఉంటుంది. సో ఫ్రెండ్స్, కాస్ట్ వచ్చేసి వన్ థర్టీ అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది అనమాట. ఏజ్ అయితే సిక్స్టీ లోపలే ఉండాలి. అండ్ సిక్స్టీ లోపల ఉండే వాళ్ళు వచ్చేసి పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరు ఉంటారంటే కొందరు అభయహస్తం పెన్షను, I mean Abhayahastam pension అంటే దాదాపు అందరికి తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు డబ్బులు కట్టి ఇప్పుడైతే పెన్షన్ వస్తూ ఉంటుంది. And widow pensions and handicapped pensions. Handicapped అంటే చాలా రకాలు ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్?
Group leaders.
So ఇదైతే మీ ఇంటికి గ్రూప్ లీడర్స్ చేరువేస్తారు. Thank you for watching. Bye.
Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.